హలో అండి, నమస్తే. ఇది పిల్లల కోడి. ఇంతకుముందుకు లాస్ట్ వీడియోలో కూడా మీకు రెండు వీడియోలు చూపించిన. ఒకటి వచ్చేసి అప్పుడే పుట్టిన పిల్లలు చూపించిన, అంటే 1 డే చిక్స్. తర్వాతకి మళ్ళీ 1 వీక్ కూడా చూపించిన. ఇది వచ్చేసి ఇప్పుడు ఈ రోజుకి 15 డేస్ అవుతుందన్నమాట. అంటే ఇవి 15 రోజుల పిల్లలు. మీకు ఆల్రెడీ చెప్పిన కదా నేను అప్డేట్ చూపిస్తాను. సో మీరు 1 డేకు 1 వీక్కు డిఫరెన్స్ చూసారు కదా. ఇప్పుడు 1 వీక్ ఇది వచ్చేసి 15 డేస్. పిల్లలు మీరు చూడొచ్చు, ఎట్లా గ్రోతింగ్ ఎట్లా ఉంది, ఆ వేరియేషన్, వెదర్ వేరియేషన్ చేంజెస్ ఎలా వచ్చింది అనేది మీకు కనబడుతుంది కదా. నేను వీడియో ఇంకా క్లియర్గా చూపించడానికైతే ట్రై చేసిన, బట్ ఏంటంటే ఇవి బయట వదిలిపెట్టినాం కదా, నేను అప్పటికి వీటికి బియ్యం వేసి వాటిని వీడియో క్యాప్చర్ చేయడానికి ట్రై చేసిన, కానీ వేరే కోళ్ళు వచ్చి దాన్ని డిస్టర్బ్ చేసేసరికి ఇవి పక్కకి వెళ్ళిపోతున్నాయి. అందుకోసం అనేసి కొంచెం వీడియో అనేది కొంచెం అంత క్లియర్గా వాటిని పిల్లల్ని చూపించడానికైతే కొంచెం ఇబ్బంది అయింది. మీకు 5 పిల్లలకైతే 5 పిల్లలు మీకు కనపడుతున్నాయి ఎట్లా ఉంటాయి ఎట్లా ఉన్నాయి అనేది. పిల్లలు యాక్టివ్గా ఉన్నాయి, ఇప్పటికి 15 రోజులు అవుతుంది. సో నెక్స్ట్ కూడా మీకు 1 మంత్ కూడా మీకు ఎట్లా ఉంది ఏంటనేది అప్డేట్ అయితే చూపిస్తాను. ఇదండి వీడియో. వీడియో నచ్చితే మాత్రం మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.